హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతి జాతర సందర్భంగా మా ఇంట్లో specials white rice, chicken gravy, chicken fry, తలకాయ కూర చాలా టేస్టీగా బాగా వచ్చింది ఫ్రెండ్స్. పప్పు రసం, వడలు, గారెలు అంటారు ఫ్రెండ్స్, మా పక్క వడలు అంటారు. చేపల పులుసు, ఆవిరి కుడుములు, బియ్యపిండి లోపల పూర్ణము, నూగులు బెల్లం వేసి చేస్తాం ఫ్రెండ్స్. ఇది గంగమ్మకి చెట్టెలు, గంగమ్మ పెట్టాలి. దీంట్లో దీపం పెడతాం, నూనె పోసి దీపాలు పెడతాం ఫ్రెండ్స్. పొద్దున గంగమ్మ పోసిన అమ్మిలి, వాటర్ మిలన్, తాట్లుంజులు ఫ్రెండ్స్. డజన్ వచ్చి 120 రూపీస్ అమ్ముతున్నారు మాకు ఇక్కడ తిరుపతిలో. ఫ్రెష్గా కొట్టించారు. మీరు ఈ ముంజల్ని ఏమంటారు? తాటి ముంజలు తింటే వేసవి కాలంలో చలువ చేస్తుంది, బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. పప్పాయ పండ్లు మా చెట్లో కాస్తాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇంకా భోజనం అంతా అయ్యాక తినింది అరగడానికి థమ్స్ అప్. ఇవాళ ఐటమ్స్ ఇవి ఫ్రెండ్స్ మాకు తిరుపతి గంగమ్మ జాతర స్పెషల్స్. బాయ్ అండి.